అందరికీ నమస్కారం. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో వృశ్చిక రాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వృశ్చికరాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశివారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఓగసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించినవారు వృశ్చిక రాశి స్త్రీలకి చెందుతారు. వృశ్చికరాశిలో జన్మించిన స్త్రీలు చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. గుండ్రని మొహం, పెద్ద కళ్ళు, మంచి జుట్టు ఎక్కువ శాతం వీరుకుంటుంది. అలాగే దృఢమైన శరీర సౌష్ఠవాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చికరాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహితులకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్టసుఖాలను కూడా పంచుకుంటారు. వృశ్చికరాశిలో జన్మించిన స్త్రీలు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడము కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. వృశ్చికరాశిలో జన్మించిన స్త్రీలు ఏ పన్నైనా ఒంటరిగా చేయాలనుకుంటారు. వీరు ధైర్యంగా, స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. వీరు ఇతరులపైన ఆధారపడరు. కాని కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రం వీరిలో ధైర్యం నింపే తోడు కోసం ఎదురుచూస్తుంటారు. అది జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. అలాగే ఏదైనా ఒక విషయాన్ని ఎదుటివారికి మొహం మీద ఉన్నది ఉన్నట్టుగా చెప్పే మనస్తత్వం వీళ్లది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు. వృశ్చికరాశి స్త్రీలు ఏదైనా జరిగిపోయిన దాన్ని అంత తేలిగ్గా మర్చిపోరు. వీరు ఎవరి నుండి సహాయం ఆశించరు. అదే సమయంలో వీరు తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడంలో బలంగా ఉంటారు. అత్యంత తెలివైనవారు, మనోహరమైన వారిలో కూడా వీరు ప్రత్యేకంగా ఉంటారు.
వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు అధికముగా శ్రమ చేస్తారు. ఎక్కువగా శ్రమ చేసి జీవితంలో పైకి రావాలనుకుంటారు. అలాగే వీరు ఏ పని చేసినా పూర్తయ్యే వరకు నిద్రపోరు. ఏ పనిని ఇచ్చినా అది పూర్తి చేసి అందులో విజయాన్ని సాధిస్తారు. వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు అధిక శ్రమను చేస్తుంటారు. వీరు రాత్రింబవళ్లు నిద్రాహారాలు మాని మరీ వారికి అప్పగించిన పని పూర్తి చేస్తారు. అలాగే అధిక శ్రమవలన వీరితో పనిచేసే వ్యక్తులకు దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక పని వీరికి అప్పగిస్తే దాన్ని పూర్తి చేసేంతవరకు నిద్రపోరు. అంత పట్టుదల ఉంటుంది. వీరికి ఏదైనా ఒక పనిచేస్తే ఇతరుల కంటే కూడా ఆ పనిని పదిరెట్లు బెటర్గా చేసి చూపిస్తారు. అది చూసిన పై అధికారులు వీరికి ఇంకా అవకాశాలు ఇస్తారు. వీరికి టాలెంట్, ప్రతిభ ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి పోటీ పడే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. అదే జీవితంలో పైకి వచ్చేలా చేస్తుంది. ఒక పనిని సాధించి పూర్తి చేయాలంటే వీరు ఎదుటివారు ఎంత ఇబ్బంది పడుతున్న దాన్ని అసలు పట్టించుకోరు. ఆ పనిని మొదట పూర్తి చేయాలి అంతే. అంత పట్టుదలగా వీరు ఆ పనిమీద శ్రద్ధ చూపిస్తుంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీరు అధికంగా కష్టపడి పనిచేయడం వలన వీరికి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడటం మంచిది. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు మంచి హోదాలో స్థిరపడతారు. ఈ రాశి స్త్రీలు వారి జీవిత భాగస్వామిని, పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో వీరికి బాగా తెలుసు. ఈ వృశ్చికరాశి స్త్రీలకి దేవుడిమీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వలన ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడక ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చికరాశి స్త్రీలు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. అలాగే వీరి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోరు. వృశ్చికరాశికి చిహ్నం తేలు. తేలు తన జోలికి రానంతవరకు బాగానే ఉంటుంది. తన జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోదు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా అంతే. తన విషయాల్లో ఎవరైనా అధికారం చెలాయిస్తే అస్సలు ఊరుకోరు. ముఖ్యంగా వీరు పురుషాహంకారాన్ని అస్సలు భరించలేరు. అది ఆఫీస్లో బాస్ అయినా సరే, సమాజంలో ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్నవారైనాగాని అక్కడి నుంచి వెంటనే బయటకు వచ్చేస్తారు. వీరికి అంత పట్టుదల ఉంటుంది. అలాగే వీరు స్నేహానికి ఎంతో విలువనిస్తారు. ఆ స్నేహితుల విషయంలో ఒక్కసారి మనస్పర్ధలు తేడాలు వస్తే మాత్రం వారికి దూరంగా వెళ్ళిపోతారు. ఆ వ్యక్తులు ఎంత పెద్దవారైనా వీరికి వారితో ఎంత అవసరమున్నా తిరిగి జీవితంలో వారితో అస్సలు మాట్లాడరు. వీరికి అంత పట్టుదల ఉంటుంది. సాధారణంగా వృశ్చికరాశి స్త్రీలు స్నేహపూర్వకంగా తీయగా మాట్లాడతారు. వీరు ప్రేమించే వ్యక్తి పట్ల చాలా నిజాయితీగా మరియు శ్రద్ధగా ఉంటారు. కాని వృశ్చికరాశి స్త్రీలలో చాలా మందికి తెలియని కొన్ని రహస్యమైన లక్షణాలు ఉన్నాయని చాలా మంది పురుషులకు తెలియదు. వీరు మొండి పట్టుదలగలవారు, కొంచెం ఆధిపత్యం చెలాయించేవారుగా ఉంటారు. వృశ్చికరాశికి అధిపతి కుజగ్రహం.
అందువల్ల వీరికి కోపం అధికంగా వస్తుంది. అలాగే వీరికి దూకుడు స్వభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎంత ప్రశాంతంగా నిదానంగా ఉంటారో కొన్ని కొన్ని సందర్భాల్లో అంతే ఆవేశంగా ప్రవర్తిస్తుంటారు. వీరు ఒక్కో సమయంలో ఒక్కోలా ప్రవర్తిస్తుంటారు. వీరికి కొన్ని నిమిషాల ముందు బాగానే ఉంటారు. ఆ తర్వాత వెంటనే కోపం వచ్చేస్తుంది. వీరు ఆవేశంగా ఉన్నప్పుడు వీరితో మాట్లాడకపోవడమే మంచిది. వృశ్చికరాశి స్త్రీలు పట్టుదలతో ఉంటారనేది అందరికీ తెలిసిన విషయమే. అదే సమయంలో వారు విజయం సాధించాలని నిశ్చయించుకుంటారు. ఆత్మవిశ్వాసం, నిర్భయముతో కష్టపడి పనిచేస్తారు. వారు కోరుకున్నది సాధించడానికి నిరంతరం శ్రమించడమే కాదు, దానికోసం ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. వృశ్చికరాశిలో జన్మించిన స్త్రీలు బాధ వచ్చినా, కోపం వచ్చినా కన్నీరు పెట్టుకుంటారు. వీరు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతి విషయాన్ని అనుసరిస్తారు. వాళ్లలాగా మనం చేయాలి అనే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వ్యక్తులను చూసి ఇన్స్పైర్ అవుతారు. ఎవరైనా వ్యక్తి వారి జీవితంలో విజయాన్ని సాధిస్తే వీరు దాన్ని చూసి మేము కూడా అలాగే చేయాలి అనుకుంటారు. ఒక విధంగా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువే చేసి చూపిస్తారు. అలా వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వాళ్లు ఆ పని చేయగా లేనిది నేను చేయలేనా అని పోటీతత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వ్యక్తి చాలా నిగుడగా పరిశీలిస్తుంటారు. అవతలి వారి అంచనాలకు అందని విధంగా వీరిని గమనిస్తూ ఉంటారు. ఏ పనైనా తన పని తానే స్వయంగా చేసుకుంటారు. అందులోనే వీరికి తృప్తి ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే ఎదుటి వ్యక్తుల సలహాని వీరు అస్సలు పాటించరు. ఆ వ్యక్తుల గురించి స్వయంగా తామే తెలుసుకుని అప్పుడు ఒక నిర్ణయానికి వస్తుంటారు. అలాగే వీరు ఎవ్వరినీ అంత త్వరగా నమ్మరు. వృశ్చికరాశి స్త్రీలను విశ్వాసంలో వీరికి మించినవారు ఎవరూ లేరు. వీరు తమ భర్త పట్ల ఎంత నిజాయితీగా ఉంటారో భర్త కూడా అంతే నిజాయితీగా ఉండాలని వీరు ఆశిస్తారు. ఎల్లప్పుడూ ఇతరులపై ఆధారపడరు. ఒకరి నమ్మకాన్ని పొందేందుకు చాలా దూరం వెళ్లే వ్యక్తి. ఎవరైనా వారిపై నమ్మకముంచితే వారు పన్ని పూర్తి చేయడంలో ఎప్పటికీ రైటింగ్ స్కిల్స్ బాగుంటాయి.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విఫలం కారు.
అలాగే వాక్చాతుర్యం, వాక్పటుమ, సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి అన్ని తెలుసు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ మగవారిలో బలహీనతలు అస్సలు సహించలేదు. ఒక ఆశయం, లక్ష్యాన్ని ఏర్పర్చుకుని దాన్ని సాధించే విధంగా వారు కష్టపడాలని కోరుకుంటారు. అలాంటి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిగా దొరికితే వారికి అమితమైన ప్రేమను అందిస్తారు. వారికి దాసోహం అయిపోతారు. వీరిని తప్ప జీవితంలో ఇంకొక వ్యక్తిని వీరు కన్నెత్తి అయినా చూడరు. అంత నిజాయితీగా ఉంటారు. అలాగే వీరు అబద్ధాన్ని, మోసాన్ని అస్సలు సహించరు. వీరు తమ ఇంటిని పొందిగా, అందంగా, శుభ్రంగా ఉంచుకుంటారు. ఈ రాశి స్త్రీలు వారి పిల్లలు తన కుటుంబం ఇదే వారి లోకంగా బతుకుతారు. వారి పిల్లల్ని ఒక బాధ్యతగల తల్లిగా తీర్చిదిద్దుతుంది. మంచి కూతురిగా, అంతకన్నా బాధ్యతగల భార్యగా తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తుంది.
అలాగే వీరు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఎక్కువగా కోరుకుంటారు. ఇతరులు చెప్పిన మార్గాల్లో వీరు వెళ్లరు. వీరి నిర్ణయాలు వీరి ఆలోచనకు అనుగుణంగానే తీసుకుంటారు. పనుల్లో వచ్చే నష్టాలు కూడా వీరే భరిస్తారు. బాధ్యత వహిస్తారు. వీరికి జాలి, దయ అధికంగా ఉంటాయి. ఎదుటివారికి సహాయపడతారు. ఈ రాశివారిని ఎవరైనా చూస్తే మీరు చాలా స్వార్థపరులని అనుకుంటారు. నిజమేమంటే వృశ్చికరాశి స్త్రీలు వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేయువారు. వృశ్చికరాశి స్త్రీలు ఎల్లప్పుడూ ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వారు అనుకున్నది సాధించే శక్తిని కలిగి ఉంటారు. దాన్ని సాధించడానికి ఏ అడ్డంకి వచ్చినా వదలరు. వారు ఎల్లప్పుడూ తమకోసం ఒక సరిహద్దును ఏర్పరచుకోరు. మీకు వాస్తవమైన కోరికలు లేవని ఎవరైనా చెప్పినా వీరు వినరు. మీరు ఏదైనా అంగీకరించడానికి లేదా ఒప్పించేందుకు ప్రయత్నించినప్పటికీ వారు దానిని వినరు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.